హాయ్ అండి, welcome to Manasa fashion designing. ఈరోజు మీ ముందుకి మంచి వీడియో అయితే తీసుకొచ్చానండి. అదేంటంటే చాలా యూజ్ఫుల్ అవుతుందన్నమాట ప్రతి ఒక్క లేడీస్కి కూడా. ఏంటి అంటే మేము మగ్గం వర్క్ చేస్తాము, అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేస్తాము, అలాగే బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ చేస్తామని మీకు తెలుసు కదండి. సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను ఏంటంటే మొత్తం అన్నీ కూడా మేము డిజైన్స్ అయితే చేస్తాము, అలాగే ఆల్ట్రేషన్ కూడా చేస్తామండి. చాలామంది అంటారు ఆల్ట్రేషన్ చేయక డ్రెస్సెస్ అన్నీ కూడా నన్ను పక్కన పెట్టేసాము అని చెప్పేసి చెప్తున్నారు చాలామంది. సో మొన్న ఒక సిస్టర్ వచ్చారు, ఆల్ట్రేషన్ చేయమని డ్రెస్ తీసుకొచ్చారు. మొత్తం అన్ని బొటిక్స్ తిరిగి వచ్చారంటండి, అందరు టైలర్స్ దగ్గరికి వెళ్ళి వచ్చారంట. సో ఎవరు చెయ్యము అని చెప్పేసి అన్నారట. అంటే కొంతమందికి వాళ్ళకున్న టైమింగ్స్ బట్టి చేయకపోవచ్చు, లేదంటే కొన్ని కొన్ని కుదరకపోవచ్చు కూడా. సో అలాంటి డ్రెస్సెస్ కూడా మేము ఆల్ట్రేషన్ అనేది చేస్తాము. ఎందుకంటే చాలా వాల్యుబుల్గా మీరు డ్రెస్సెస్ అన్నిటి కూడా తీసుకుంటారు. ఇప్పుడు ఫంక్షన్స్కి వెళ్తారు, వెకేషన్స్కి వెళ్తారు, వెళ్ళినప్పుడు చాలా వాల్యుబుల్ డ్రెస్ తీసుకుంటారు. సపోజ్ 10,000, 20,000 అలా 5,000 డ్రెస్సెస్ అని తీసుకుంటారు. ఆ తీసుకున్న డ్రెస్ మనకి ఫస్ట్ మనం అక్కడ షోరూంలో చూసినప్పుడు చాలా బాగుంటుంది. సో లాంగ్ అయినా సరే మనం వెడ్డింగ్స్కి వేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి వేసేసుకుంటారు. తర్వాత యూజ్ అనేది ఉండదన్నమాట. సో అలాంటి ఆల్ట్రేషన్ డ్రెస్సెస్ కూడా మేము పూర్తిగా చేసిస్తామండి. సో మాకు ఒక్క మేము స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి పూర్తిగా డీటెయిల్స్ కనుక్కోండి. అలాగే మన షాప్ అయితే అనపర్తిలో ఉంది. అనపర్తిలో ఆంధ్ర బ్యాంక్ స్ట్రీట్, అలాగే ఆశా హాస్పిటల్ ఆపోజిట్ అండి. మానస టైలర్స్ అంటే ఎవరైనా చెప్తారు. సో ఆల్ట్రేషన్ డ్రెస్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఒక సిస్టర్ వచ్చి నాకు 10,000 డ్రెస్ తీసుకున్నాను సిస్టర్, అది నేను ఒక 1 ఇయర్ నుంచి పక్కన పెట్టేసి ఉంచాను. చాలా ఇంట్రెస్ట్తో నేను ఆ డ్రెస్ అయితే తీసుకున్నాను. సో కాకపోతే నాకు లెంత్ అనేది ఎక్కువైపోయింది. లెహెంగాస్ మీకు ఐడియా ఉంటుంది కదండి, లెహెంగాస్కి వర్క్ ఫుల్గా వస్తుంది, చాలా గేర్ వచ్చేస్తుంది, చాలా మొత్తం మనకి చాలా హెవీగా డిజైన్ అనేది వస్తుంది. సో అలాంటివి కూడా మనకి నడుము లూజ్ అనేది కూడా చాలా ఎక్కువ అనేది ఇచ్చేస్తారు. సో అంటే రెడీమేడ్ అయినప్పటికీ మనకి అన్ని సైజెస్లో అందరికీ యూజ్ అయ్యేలాగా డిజైన్ చేసిస్తారనమాట. సో మనకి మేము వస్తేటికి ఏం చేస్తామంటే అటువంటి డ్రెస్సెస్ కూడా మేము వాళ్ళకి ఎలా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందో అలా మేము మెజర్మెంట్ తీసుకుని ప్రతిదీ కూడా మానస టైలర్లో మీకు ప్రతిదీ కూడా మీకు సపోజ్ కనీసం మీరు హుక్స్ కానీ థ్రెడ్ కానీ ఏది లేకపోయినా సరే మేము ఆల్ట్రేషన్ చేసిస్తామండి. ఎందుకంటే కస్టమర్ ఏదైతే కోరుకుంటున్నారో అది కంపల్సరీగా మా బొటిక్లో మా షాప్లో మేము చేసిస్తాం. బ్లౌజ్ డిజైన్స్ కానీ లేదంటే లెహంగాస్ కానీ ప్రతిదీ కూడానండి. ఇప్పుడు నిన్న వీడియో మీకు వచ్చింది ఆల్రెడీ మగ్గం వర్క్ డిజైన్స్ కూడా. సో శారీ తీసుకొచ్చారు, దాని మీదకి డిజైన్ ఎలా సెలెక్ట్ చేయాలనేది నేను చూసి చక్కగా పట్టు క్లాత్ అనేది తీసి దాని మీద మగ్గం వర్క్ అనేది డిజైన్ అనేది చేసి ఇచ్చాను. అలా మీది శారీస్ కూడా ఓల్డ్ శారీస్ కూడా ఉంటాయి కదండి, ఓల్డ్ శారీస్ కూడా. సో మనం 10,000 5,000 పెట్టేసి శారీస్ కూడా పక్కన పెట్టేస్తూ ఉంటాం. ఎందుకంటే బ్లౌజ్ సెట్ అవ్వక, లేదంటే ఇంతకుముందు ఉన్న సైజెస్ కూడా మనకి ఇప్పుడు అందరూ కూడా ఒకరోజు ఒకలా ఉంటున్నాం, ఒకరోజు ఇంకోలా ఉంటున్నాం. సో బాడీ మెజర్మెంట్ కూడా మారిపోతుంది. అందుకని బ్లౌజెస్ మీద, శారీస్ మీద బ్లౌజెస్ కూడా మనము ఫస్ట్ ఏదైతే స్టిచ్చింగ్ చేయించుకున్నామో మళ్ళీ 2 ఇయర్స్ మనం బ్యాక్ చూసుకుంటే అప్పుడున్న మెజర్మెంట్ ఇప్పుడు ఉండట్లేదు. అందుకని చెప్పేసి అటువంటి శారీస్ కూడా తీసుకురండి. అటువంటి డిజైన్స్ కూడా మేము సెలెక్ట్ చేసి చక్కగా దానికి మగ్గం వర్క్ కానీ, లేదంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ, లేదంటే ఏదైనా ప్యాచ్ వర్క్ డిజైన్ చేయొచ్చా అనేది కూడా మేము ఆలోచించి దానికి డిజైన్ చేసిస్తామండి. అటువంటి శారీస్ కూడా మీరు పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇటువంటి ఇంత మంచి అవకాశం మా మానస టైలర్స్లోనే జరుగుతుంది. మీ కస్టమర్ ఏ విధంగా ఇబ్బంది పడకుండా ప్రతిదీ కూడా, ప్రతి డ్రెస్, ప్రతి శారీ కూడా మీరు ఇష్టంగా తీసుకుంటారు కాబట్టి ప్రతిదీ కూడా మేము చేసి ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. సో మీ స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది కాబట్టి లోకల్లో ఉన్న వాళ్ళు మా షాప్కి వచ్చి మీరు ప్రతి డిజైన్ కూడా చేయించుకోవచ్చు. అలాగే లాంగ్లో ఉన్న వాళ్ళు కూడా మీరు కొరియర్ చేసి మీరు పంపించినట్లయితే మేము చక్కగా డ్రెస్ని డిజైన్ చేసి మీకు మళ్ళీ మేము కొరియర్ చేయడం జరుగుతుంది. ఇంత మంచి అవకాశం ఎక్కడ ఉండదండి, మా మానసాలో మాత్రమే ఇటువంటి అవకాశాలు ఉంటాయి. చక్కగా మీరున్న డ్రెస్సెస్ అయితే ఏమైతే పక్కన పెట్టేశారో అవన్నీ తీసుకురండి, తీసుకొచ్చి మీరు చక్కగా ఆల్ట్రేషన్ చేసి తీసుకువెళ్ళండి. అలాగే ఇన్ టైంలో ఇచ్చేస్తామండి. మీరు ఎప్పుడో టైలర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు, ఎప్పుడో అంటే వాళ్ళ ఇబ్బందులను బట్టి బిలో చేయొచ్చు. కానీ మేము అలా కాదండి, ఏదైనా చేసి ఇచ్చాము బ్లౌజ్ కానీ సో డ్రెస్ కానీ డిజైన్ చేసి ఇచ్చామంటే మీరు ఇచ్చిన డేట్ ప్రకారంగా ఖచ్చితంగా మీరు ఇచ్చిన డేట్ కంటే ఒక రోజు ముందుగానే మేము డెలివరీ అనేది ఇచ్చేస్తాం. సో అలాగే మీరు మర్చిపోయినా సరే మేము మర్చిపోకుండా ఆ కస్టమర్కి కాల్ చేసి ముందు రోజే మేము డెలివరీస్ అనేది ఇస్తామన్నమాట. సో మీరు దూరంగా ఉన్నా కూడా మేము కొరియర్ చేసి పంపిస్తామండి. ఈ ఫెసిలిటీ కూడా ఉంది. ఇలా మీకు అందుబాటులో మీ కస్టమర్స్ ఎలా అయితే ఇంట్రెస్ట్గా ఉంటారో అదే విధంగా మేము ముందుకు వచ్చి చేయాలన్న ఆసక్తితో అయితే ఉన్నామండి. మానసాలో మాత్రమే ఇలా చక్కగా మీకు ఆల్టరేషన్ కానీ, బ్లౌజెస్ కానీ, డిజైన్స్ అన్నీ కూడా, శారీస్ కానీ, ఓల్డ్ శారీస్ ఏమైతే ఉన్నాయో పట్టు శారీస్ అండి, మెయిన్ పట్టు శారీస్ మీరు ఏం చేస్తారు, మనం పట్టు శారీ ఇంతకుముందు శారీలో ఉన్న బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకుని ఉండేవాళ్ళం. సో అలాగా మనకి ఆ బ్లౌజ్ సెట్ అవ్వదు, ఎందుకంటే మెజర్మెంట్ మారిపోతూ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి అటువంటి పట్టు శారీస్ కూడా ఇవ్వండి. అవన్నీ కూడా నేను డిజైన్ చేసి మీకు ఏ డిజైన్ అయితే ఇప్పుడు ట్రెండీగా ఉందో అవన్నీ కొత్త కొత్త న్యూ డిజైన్స్ అన్నీ కూడా చేసి మీకు చక్కగా మీ శారీని ఇంకా హైలైట్ చేయడానికి నేను చూసి చక్కగా మీ మంచి డిజైన్ అనేది చేసిస్తాను అనమాట. సో ఇవన్నీ ఆల్ట్రేషన్ అనేది ఎవరు చేయరండి. సో మా బొటిక్లో, మా మానసాలో మాత్రం మేము చేసిస్తాం. మానస టైలరింగ్లో మేము అన్నీ కూడా మీకు బ్లౌజ్కి హుక్ లేదా హుక్ కూడా వేసిస్తామండి. ఇలా ప్రతిదీ కూడా పింటి పింటి అన్నీ చెక్ చేసి మీకు చక్కగా ఇవ్వటం జరుగుతుంది, డెలివరీ చేయడం జరుగుతుందండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా ఇంకా ఏదైనా కొత్త కొత్త డిజైన్స్ చేయించుకోవాలన్నా కూడా మీ దగ్గర ఉన్న డిజైన్స్ కూడా మాకు ఇవ్వచ్చు. అటువంటి డిజైన్స్ కూడా మేము మీకు నచ్చిన విధంగా మేము చేసిస్తామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అయింది కదండి. చాలామంది డ్రెస్సెస్ పక్కన పెట్టేసి ఉండి ఉంటారు. చాలా ఇష్టమైన డ్రెస్ మీకు చాలా ఇష్టమైన శారీ అయి ఉంటుంది. అటువంటి కూడా మేము ఆల్ట్రేషన్ చేస్తాము. అటువంటి మేము మళ్ళీ కొత్తగా న్యూ డిజైన్ చేసి మీకు ఇస్తాము. ఈ వీడియో అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, మానస ఫ్యాషన్ డిజైనింగ్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.